Hi guys, welcome back to my channel Cutie Chittithali. Please do subscribe our channel and like our all videos. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత నేను మీకు ఒక క్విక్ అండ్ ఈజీ రెసిపీ బెండకాయ కర్రీ జిగురు లేకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా బాండీలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అనేవి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేవి బాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఈలోపు పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. లిడ్ అయితే అసలు పెట్టకూడదు. లిడ్ పెడితే మాత్రం కర్రీ జిగురుగా వస్తుంది. సో లిడ్ పెట్టకుండా అయితే కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత బెండకాయ ముక్కలను అయితే తరిగి ఉంచుకున్నవి వేసుకోవాలి. నేను చేసే ప్రతి వీడియో మీ వరకు రావాలంటే please do subscribe my channel and like my videos. మీ ఒక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ అనేది నాకు చాలా important. So please do subscribe my channel and like my videos. ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గిన బెండకాయల్లో మనకి టేస్ట్కి తగ్గట్టు ధనియాల పొడి అండ్ కారం వేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. సి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. Thanks for watching our videos.